కలోంజీ విత్తనాలలో ఉండే పోషకాల్లో ముఖ్యంగా విటమిన్ బి ఒకటి, విటమిన్ బి మూడు, విటమిన్ సి ఉన్నాయి. ఇది మెటబాలిజంను పెంచుతుంది, మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. మీరు ఊబకాయం సమస్యతో ఇబ్బంది పడుతుంటే కలోంజీ విత్తనాలు మీకు సహాయపడతాయి. కలోంజీ విత్తనాల నుంచి తీసిన నూనెను తేనె, వేడి నీటిలో కలిపి తాగడం వల్ల కొవ్వు వేగంగా కరిగిపోతుంది. నేటి కాలంలో ప్రతి ఒక్కరిలోనూ కనిపిస్తున్న సమస్య డయాబెటీస్. అయితే జీవనశైలి, ఆహారం మార్పు ద్వారా డయాబెటిస్ అదుపులో ఉంచుకోవచ్చు. కలోంజీ ఆయిల్ను బ్లాక్ టీలో కలిపి తాగడం వల్ల మధుమేహం అదుపులో ఉంటుంది. మన శరీరంలో అత్యంత ముఖ్యమైన భాగం గుండె. గుండె ఆరోగ్యంగా ఉండాలంటే ఆరోగ్యకరమైన ఆహారం చాలా ముఖ్యం. కలోంజీ నూనెను వేడి నీటిలో లేదా టీలో కలిపి తాగడం ద్వారా గుండె ఆరోగ్యంగా ఉంటుంది. కలోంజీ గింజలను కొబ్బరి నూనెలో కలిపి తలకు రాసుకున్నట్లయితే మీ వెంట్రుకలు బలంగా ఉంటాయి. కలోంజీ గింజలను మెత్తగా పొడిచేసి గోరింటాకులో కలిపి తలకు హెయిర్ డై పెట్టుకుంటే మీ వెంట్రుకలు నల్లగా మారే అవకాశం ఉంది.